కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్ డిమాండ్ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఐఎఫ్టియు కార్యాలయంలో సంఘం జిల్లా అధ్యక్షులు కొక్కు సారంగపాణి అధ్యక్షతన నిర్వహించిన ఐఎఫ్టియు జిల్లా కమిటీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్రంలో మతోన్మాద బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కోసం కార్మికుల శ్రమను మరింత దోచిపెట్టినందుకు కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకురావడం దుర్మార్గమైందని అన్నారు. అసంఘటిత కార్మికులకు సంక్షేమ బోర్డు, సామాజిక భద్రత, చట్టబద్ధ హక్కులు కల్పించాలని, కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లందరికీ పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు.
కాలరాస్తూ కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా చట్టపరమైనటువంటి అనేక విధానాల్ని రూపొందించి అమలు చేస్తున్నటువంటి క్రమంలోనే ఇవాళ మొత్తం కేంద్రంలో ఉన్న 44 రకాల చట్టాలు, 29 రకాల చట్టాల్ని రద్దు చేసి 4 లేబర్ కోడ్స్గా ముందుకు తీసుకొచ్చింది. ఈ 4 లేబర్ కోడ్స్ రావడం ద్వారా కార్మిక వర్గం తన మౌలిక హక్కులు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ముఖ్యంగా సంఘాలు పెట్టుకునేటువంటి హక్కుని, సమ్మె చేసే హక్కుని, వాళ్ళ వేతనాలు లేదా బోనస్లు, ఇంక్రిమెంట్లు తదితర విషయాల్లో ప్రభుత్వంతో కానీ యాజమాన్యంతో కానీ బేరసారాలు ఆడేటువంటి హక్కులు కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది అనేటువంటిది. అంతేకాదు, దశాబ్దాల తరబడి పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినాన్ని కూడా ఆ హక్కును కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇవాళ 8 గంటల పనిదినం స్థానంలో 12 గంటల పనిదినాన్ని అమలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇది సరైనది కాదు అనేటువంటిది కార్మిక సంఘ ఐఎఫ్టీగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈ లేబర్ కోడ్స్ రావటం ద్వారా ఈ రకమైనటువంటి సమస్యలతో పాటు ప్రధానంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి కనీస జీవనానికి దోహదపడేటువంటి కనీస వేతనం కూడా అమలు కానటువంటి స్థితి దేశంలో కొనసాగుతుంది. కనీస వేతనాలు 26,000గా నిర్ణయించి అమలు చేయాలని చెప్పి కార్మిక వర్గం గతం నుంచి పోరాడుతూ వస్తుంది, ఆందోళన చేస్తూ వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తులు చేస్తుంది. అయినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కేవలం ఇవాళ కనీస వేతనము రోజుకి 198 రూపాయలు అంటే నెలకి 6-7 వేల కంటే ఎక్కువగా అవసరం లేదని చెప్పి ఇవాళ వేతనాల కోడ్ను పొందుపరిచారంటే ఈ దేశ కార్మిక వర్గం పట్ల.